నమస్తే మిత్రులారా, welcome to Sreenu English Club. ఈ వీడియోలో CTET కు సంబంధించినటువంటి అప్లికేషన్ డేట్ అనేటువంటిది నిన్నటి నుంచి ప్రారంభం కావడం అనేటువంటి జరిగింది. డిసెంబర్ మనకు పద్దెనిమిది వరకు దానికి సంబంధించినటువంటి అప్లై చేసుకోవడానికి డేట్ అనేటువంటిది అప్లై చేసుకోవడానికి అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. అయితే దీనికి సంబంధించినటువంటి CTET యొక్క బెస్ట్ బుక్స్ ఏవి అనేటువంటిది క్లియర్ కట్ గా మాట్లాడుకుందాము. అదే రకంగా లాంగ్వేజ్ వన్, లాంగ్వేజ్ టూ అనేటువంటిది ఏది తీసుకోవాలి, ఏ రకంగా ఉంటుంది. చాలా మంది తెలుగు మీడియం ఆస్పిరెంట్స్ ఉన్నారు కాబట్టి తెలంగాణ కావచ్చు, ఏపీ కావచ్చు, ఏ రకంగా మనం లాంగ్వేజ్ తీసుకుంటే మన బెనిఫిట్ ఉంటుంది అనేటువంటిది క్లియర్ కట్ గా ఈ వీడియోలో తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. దాంతో పాటుగా ఎగ్జామ్ మీడియం అనేటువంటిది ఏ మీడియంలో ఉంటుంది, నెగటివ్ మార్క్స్ ఉంటాయా లేదా అనేటువంటిది ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పుకున్నాం మనం. సో ఇవన్నీ క్లియర్ గా మాట్లాడుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఒక్కసారి వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇవ్వండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మెయిన్ గా ఇక్కడ చూసినట్లయితే CTET బెస్ట్ బుక్స్ అనేటువంటిది ఒక్కసారి చూసినట్లయితే CTET కి సంబంధించినటువంటి బెస్ట్ బుక్స్ అనేటువంటిది అకాడమీ బుక్స్ ఏవైతే ఎస్సీఈఆర్టీ ఉంటుందో ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేటువంటిది కంపల్సరీగా చాలా అవసరము. ఎన్సీఈఆర్టీ మనకు ఎన్సీఈఆర్టీ బుక్స్ అనేటువంటిది ఉండాలి. అయితే ఒకవేళ ఎన్సీఈఆర్టీ బుక్స్ చదవడానికి టైం లేదు సార్ అంటే మాత్రమే నేను చెప్పేటువంటిది ఏంటంటే ఫస్ట్ ఒకటి మనకు చాలా సందర్భాల్లో నేను చెప్పాను, అయితే ఒక నైంటీ పర్సెంట్ ఇవి కరెక్ట్ అండి. ఓకే, ఎందుకంటే ఎన్సీఈఆర్టీ బుక్సే చదవాలి, కానీ అకాడమీ బుక్స్ చదవడానికి టైం కావాలి కాబట్టి కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది అంటే మాత్రమే వేరే బుక్స్కి వెళ్ళాలి మనం. కాబట్టి ఇక్కడ మాత్రం హరిహంట్ బుక్, హరిహంట్ అండ్ ఈ బుక్ అన్నా సరిపోతుంది. ఒకవేళ ఈ బుక్ మా దగ్గర ఉంది సార్ అంటే మాత్రం సరిపోతుంది, చదవండి. ఒకవేళ ఇది సరిపోదు అనుకుంటే మాత్రమే మనం వేరే పబ్లికేషన్ కూడా ఉన్నాయి కాబట్టి ఆ పబ్లికేషన్ తీసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఈ ఎన్సీఈఆర్టీ బుక్సే హండ్రెడ్ పర్సెంట్ బెటర్ మనకు. ఒకవేళ లేనటువంటి సందర్భాలలో మాత్రమే హరిహంట్ బుక్ తీసుకోండి. హరిహంట్ లేకుంటే Agarwal book, Agarwal okay, Karpita Agarwal madam book, ఈ రెండిట్లో ఏదన్నా ఒకటి ఎన్సీఈఆర్టీకి సంబంధించినటువంటి బుక్స్ లేకుంటే హరిహంట్ పబ్లికేషన్ కావచ్చు, అగర్వాల్కి సంబంధించినటువంటి బుక్స్ కావచ్చు, మనకు బెస్ట్ బుక్స్ అనేటువంటిది తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. మోడల్ పేపర్లకు కావచ్చు, ప్రాక్టీస్ పేపర్లకు కాబట్టి ఈ రెండింటి కూడా ఇవి రెండు పనికి వస్తాయండి క్లియర్ కట్గా. అదే రకంగా లాంగ్వేజ్ వన్ అనేటువంటిది ఒకవేళ మీరు లాంగ్వేజ్ వన్ తెలుగు తీసుకున్నారనుకోండి, లాంగ్వేజ్ వన్ తెలుగు, రెండోది కంపల్సరీ ఏం తీసుకోవాలి, ఇంగ్లీష్. అంటే ఇక్కడ చూడండి మనకు ట్వంటీ లాంగ్వేజెస్లో ఇంగ్లీష్ అనేటువంటిది కంపల్సరీ లాంగ్వేజ్ వన్ అనేది తీసుకోండి, లాంగ్వేజ్ టూ అనేది తీసుకోండి. రిమైనింగ్ అనేటువంటిది కంపల్సరీగా మీరు తెలుగు అన్న తీసుకోవచ్చు, ఉర్దూ అన్న తీసుకోవచ్చు, హిందీ అన్న తీసుకోవచ్చు, ఏదైనా తీసుకోవచ్చు. అంటే అందులో కంపల్సరీగా ఇంగ్లీష్ అనేటువంటిది ఉండాలి. ఇక్కడ మనము సార్ లాంగ్వేజ్ వన్ ఏది తీసుకున్నా కానీ ఒక పోయం ఉంటుంది సార్, దీంట్లో ఒక ప్యాసేజ్ ఉంటుంది, అంతే తేడా. ఒక పోయం ఉండాలా, ఒక ప్యాసేజ్ ఉంటుంది. తెలుగు తీసుకుంటే తెలుగులో ఒక పోయం ఇస్తారు, ఒక ప్యాసేజ్ ఇస్తారు. ఇంగ్లీష్ తీసుకున్నారనుకోండి second language only two passages మాత్రమే ఉంటాయి. అంటే సెకండ్ లాంగ్వేజెస్ కు రెండు ప్యాసేజెస్ ఉంటాయి. నేను ప్యాసేజ్ క్వశ్చన్లు బాగా చేయగలుగుతా ఇంగ్లీష్ అంటే ఇంగ్లీష్ తీసుకోండి. ఒకవేళ తెలుగుకు సంబంధించింది ప్యాసేజ్ క్వశ్చన్స్ బాగా చేయగలుగుతా అంటే సెకండ్ లాంగ్వేజ్ తెలుగు తీసుకోండి. ఒకవేళ పోయం ఉన్నా నేను చేయగలుగుతా ఇంగ్లీష్ అంటే ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ తీసుకోండి. అంటే ఫస్ట్ లాంగ్వేజ్ ఏదైతే తీసుకుంటో ఒక పోయం ఉంటుంది, ఒక ప్యాసేజ్ ఉంటుంది. సెకండ్ లాంగ్వేజ్ ఏదైతే తీసుకుంటో రెండు మనకు ప్యాసేజ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. కాబట్టి కన్ఫ్యూజ్ కాకుండా తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఇక్కడ హిందీ తీసుకున్నా కానీ ఉర్దూ తీసుకున్నా కానీ లాంగ్వేజ్ వన్ కు లాంగ్వేజ్ టూ కు తేడా ఏంటంటే ఫస్ట్ లాంగ్వేజ్ లో కంపల్సరీగా ఒక పోయం ఇస్తారు, అదేవిధంగా ఒక ప్యాసేజ్ ఇస్తారు. సెకండ్ లాంగ్వేజ్ ఏది తీసుకున్నా రెండో ప్యాసేజ్ ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది. ఇది లాంగ్వేజ్ కి సంబంధించినటువంటి. తర్వాత బుక్స్ గురించి తెలుసుకున్నాం. తర్వాత ఎగ్జామ్ మీడియం అనేటువంటిది ఇక్కడ మనకు ఇంగ్లీష్ మీడియము అండ్ హిందీ మీడియంలోనే ఎగ్జామ్ పేపర్ అనేటువంటిది మనకు ఉంటుంది. తెలుగు మీడియంలో CTET ఎగ్జామ్ ఉంటుందా అంటే ఉండదు, క్లియర్ కట్ గా మనం తెలుసుకున్నాం. కాబట్టి సిలబస్ లో ఏమైనా మార్పులు జరిగాయా సార్ అంటే సిలబస్ లో ఎలాంటి మార్పు అనేటువంటిది జరగలేదు సార్. కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము మనము టెట్లో ఏదైతే సబ్జెక్టులు ఉన్నాయో ఇప్పుడు చూడండి, సిడిపి సిడిపి మనకు ముప్పై మార్కులు ఉన్నాయి, ఇక్కడ ముప్పై మార్కులు ఉన్నాయి. తెలుగు మనకు ముప్పై మార్కులు ఉన్నాయి, ఇక్కడ ముప్పై మార్కులు ఉన్నాయి. ఇంగ్లీష్ మనకు ముప్పై మార్కులు ఉన్నాయి, ఇక్కడ ముప్పై మార్కులు ఉన్నాయి. తర్వాత మన యొక్క సబ్జెక్టు కాంటెంట్ అనుకోవచ్చు. ఓకే, కాంటెంట్ లో పేపర్ వన్ వాళ్ళకి ఏమవుతుంది ఇక్కడ సిక్స్టీ మార్క్స్, పేపర్ వన్ వాళ్ళకి ఏమవుతుంది ఇక్కడ మ్యాథమెటిక్స్ ఈవీఎస్ ఉంటుంది. ఒకవేళ పేపర్ టూ వాళ్ళకి ఏమవుతుంది ఇక్కడ సోషల్ వాళ్ళకు సోషల్ ఉంటుంది, మ్యాథమెటిక్స్ వాళ్ళకు మ్యాథమెటిక్స్ సైన్స్ ఉంటుంది, సైన్స్ వాళ్ళకు సైన్స్ మ్యాథమెటిక్స్ ఉంటుంది. ఈ రకంగా మోస్ట్లీ మనకు ఇక్కడ వన్ ఫిఫ్టీ మార్క్స్ లో దాదాపు మనం చదివినటువంటివే ఉంటాయి. కాబట్టి తెలుగులో ఏం చేంజెస్ ఉండవండి, ఇంగ్లీష్లో ఏం చేంజెస్ ఉండవు. కానీ ఇంగ్లీష్లో డిఫికల్ట్ ఆఫ్ క్వశ్చన్ అనేటువంటి అంటే ఆ క్వశ్చన్ యొక్క ప్యాటర్న్ అనేటువంటిది చేంజ్ అవుతుంది. ఇక్కడ మనకు ప్యాసేజెస్కే దాదాపు మనకు పది నుంచి పదిహేను మార్కుల వరకు వస్తాయి. అంటే ఒకసారి చూడండి, మనము ప్యాసేజీలు కరెక్ట్గా చేస్తుంటే ఈజీగా మనము మార్కులు ఎక్కువ స్కోర్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఎవరైతే CTET కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో ఈఎంఆర్ఎస్ కావచ్చు, కేవీఎస్ కావచ్చు, ఎన్విఎస్ కావచ్చు, భారీగా నోటిఫికేషన్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి వాటిలో మనం మంచి మార్కులు సాధించాలి అంటే మనం ఈ CTET లో మంచి మార్కులు సాధిస్తే మనకు వాటిలో మనకు హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుంది. కాబట్టి ఉద్యోగం సాధించడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. CTET గురించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా మన ఛానల్ మీరు లైక్ చేసుకోండి, హై బటన్ పైన క్లిక్ చేసి నాకు సపోర్ట్ ఇవ్వండి. తప్పకుండా ఎప్పటికప్పుడు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తూనే ఉంటాను. వీలైతే ప్లే స్టోర్ నుంచి తప్పకుండా Sreenu English Club ఇక్కడ లోగో కనబడుతుంది మనది, ఆ లోగోను చూసి మీరు డౌన్లోడ్ చేసుకోండి మన యాప్ను. ఎందుకంటే దాంట్లో CTET కి సంబంధించినటువంటి కేవీఎస్, ఎన్విఎస్, CTET syllabus, ఇంగ్లీష్లో ముప్పైకి ముప్పై మార్కులు సాధించడం ఎలా, అవన్నీ కూడా క్లియర్ కట్గా ఉన్నాయి. అవన్నీ కూడా మీకోసం అందిస్తాను. సో ఏది ఏమని ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేసి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.